అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన cm Chandrababu Naidu గారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో, మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఈ యొక్క మూడు ఉచిత సిలిండర్లు మీకు రావాలి అంటే తప్పకుండా మీకు ఈ అర్హతలు ఉండాలి, ఇక్కడ అప్లై చేసుకోవాలి. అలాగే తప్పకుండా మనకు మరికొన్ని విషయాలను అయితే వెల్లడించడం జరిగింది. అలాగే ఒకరి పేరు మీద రెండు కనెక్షన్లు ఉంటే, అంటే రెండు గ్యాస్ కనెక్షన్లు ఉంటే వారికి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అనేది వర్తిస్తుందా వర్తించదా? అలాగే మగవారి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటే వర్తిస్తుందా వర్తించదా? ఈ యొక్క పథకం అనేది మీకు ఇస్తారా ఇవ్వరా? ఈ మూడు సిలిండర్లు ఇస్తారా ఇవ్వరా అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా వివరంగా అయితే తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరము కూడా ఇప్పుడు గ్యాస్ అయితే వాడుతున్నాం. ఈ యొక్క గ్యాస్ సిలిండర్లకు సంబంధించినటువంటి వివరాలు మీరు అందరూ కూడా తెలుసుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ రేటు మనకు తొమ్మిది వందల రూపాయలుగా ఉంది. ఈ నేపథ్యంలో మనకు ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తామంటుంది మన ఏపీ ప్రభుత్వం. కాబట్టి ఈ సమాచారాన్ని మీరు తప్పకుండా తెలుసుకోవాలి. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది. ఇక లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ యొక్క షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వచ్చిందంటే తప్పకుండా మహిళలందరికీ కూడా ప్రతి సంవత్సరము మూడు గ్యాస్ సిలిండర్లను అయితే ఉచితంగా పంపిణీ చేస్తాము అని చెప్పడం జరిగింది. ఇక మన cm Chandrababu Naidu గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే దీపం పథకం కింద అనేకమైనటువంటి మందికి మనకు గ్యాస్ కనెక్షన్లు అయితే ఇవ్వడం జరిగింది దీపం పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వ సహకారంతో. ఇప్పుడు కూడా మనకు ఈ యొక్క మూడు గ్యాస్ సిలిండర్లు మీకు రావాలి అంటే తప్పకుండా మీకు ఈ అర్హతలు తప్పనిసరి అని మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఈ అర్హతలు అనేటివి మీకు ఉన్నాయా లేవా అనేది మీరే ఒకసారి చెక్ చేసుకోండి. మన వీడియోలో అయితే చెప్తాను. అవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుని ఉండండి. మీరు వెంటనే కూడా అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం కింద మూడు సిలిండర్లు అనేది ఇస్తారు.
అలాగే ఈ మూడు సిలిండర్లను ఒకేసారి ఇస్తారా లేకపోతే విడతల వారీగా ఇస్తారా, మగవారి పేరు మీద కనెక్షన్ ఉంటే ఈ మూడు గ్యాస్ సిలిండర్లను ఇస్తారా ఇవ్వరా, అలాగే ఒకరి పేరు మీద ఒకటి లేదా రెండు కనెక్షన్లు ఉంటే వారికి ఇస్తారా ఇవ్వరా అనేది కూడా ఇక్కడ తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మూడు గ్యాస్ సిలిండర్ల పథకానికి అర్హతలు కనుక చూసుకున్నట్లయితే తప్పకుండా మీకు గ్యాస్ కనెక్షన్ అనేది కలిగి ఉండాలి. అది ఏ గ్యాస్ అయినా కానివ్వండి, మనకు మూడు రకాల వరకు ఉన్నాయన్నమాట మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కాబట్టి ఈ మూడు కంపెనీలకు సంబంధించినటువంటి గ్యాస్ కనెక్షన్లో ఏ గ్యాస్ కనెక్షన్ అయినా పర్వాలేదు, అది కూడా ఖచ్చితంగా దీపం కనెక్షన్ అయి ఉండాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అలాగే తప్పకుండా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. తప్పకుండా మీకు గ్యాస్ కనెక్షన్ బుక్తో పాటు మీరు గ్యాస్కి అప్లై చేసుకునేటప్పుడు ఒక పత్రం అనేది ఇచ్చింటారు, ఆ పత్రం కూడా మీ దగ్గర ఉండాలి. ఇక అంతేకాకుండా మనకు ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి గ్యాస్కు మనకు అకౌంట్కి ఆధార్కు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకుని ఉండాలి. ప్రాథమికంగా ఈ అర్హతలు అయితే తప్పనిసరిగా ఉండాలండి. ఈ అర్హతలు అనేటివి తప్పకుండా పరిశీలించి మీకు డబ్బులు అనేది మీకు ఈ గ్యాస్ సిలిండర్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ గ్యాస్ సిలిండర్లను ఎలా ఎంపిక చేస్తారనేది చూస్తే దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా ఒక కోటి ముప్పై లక్షల వరకు కూడా తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయని, ఈ యొక్క తెల్ల రేషన్ కార్డుల వారీగా మనకు ఈ తెల్ల రేషన్ కార్డులు లక్ష కోటి ముప్పై లక్షలు ఉంటే ఈ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది గ్యాస్ కనెక్షన్ తీసుకున్నారనేది ప్రభుత్వం అయితే గుర్తించే పనిలో ఉంది. అది కూడా దీపం కనెక్షన్ కింద ఎంతమంది గ్యాస్ సిలిండర్లు తీసుకున్నారు అనే వివరాలను అయితే సేకరిస్తూ ఉందన్నమాట. ఇక ఈ సేకరిస్తూ ఉంది. ఈ కనుక మనకు ఎంతమంది అనేది అర్హులు అనేది తేలితే తర్వాత ఏ విధంగా అర్హులను ఎంపిక చేసి ఈ మూడు గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేయాలని కూడా నిర్ణయం తీసుకుంటుందన్నమాట. ఇక దానికంటే ముందు మీరేంటంటే మీరందరూ కూడా తప్పకుండా మీ యొక్క గ్యాస్కు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలండి. గ్యాస్ ఆఫీసుల్లో చేస్తూ ఉన్నారు, మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఇక అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఈ గ్యాస్ సిలిండర్లు ఏ విధంగా ఇస్తారనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి గనక మీరు అర్హులైతే తప్పకుండా మీకు మూడు నెలలకు ఒక సిలిండర్ చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అంటే మొత్తానికి మనకు పన్నెండు నెలలు ఉంటాయి. నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మూడు సిలిండర్లు మీకు అందించడం జరుగుతుంది. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ నాలుగు నెలలకు ఒక cylinder, May, June, July, August ఈ నాలుగు నెలలకు ఒక cylinder, September, October, November, December ఈ నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున, నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మూడు సిలిండర్లను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉచితంగా మీరు ఎటువంటి రూపాయి చెల్లించిన అవసరం లేకుండా ఉచితంగా అయితే మీకు అందించడం జరుగుతుంది. ఇక ఉచితంగా అంటే మీరు స్టార్టింగ్ డబ్బులు అనేది తీసుకుని, అంటే డబ్బులు అనేది కట్టి మీరు సిలిండర్ అనేది డెలివరీ చేసుకోవాలి. తప్పకుండా ముందుగా డబ్బులు అనేది చెల్లించాలండి. సిలిండర్ తొమ్మిది వందల రూపాయలు అయితే మీరు తొమ్మిది వందల రూపాయలు పూర్తి డబ్బులు అనేది చెల్లించి మీరు సిలిండర్ తీసుకుంటే మీకు ఒకటి లేదా రెండు రోజుల్లో ఈ యొక్క ఆ సిలిండర్ పూర్తి డబ్బులు అనేది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల తరపున సబ్సిడీ రూపంలో మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి డబ్బులను అయితే వేస్తారు. ఫస్ట్ మనం డబ్బులు పెట్టి సిలిండర్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు గ్యాస్ సిలిండర్కు అంటే గ్యాస్ సిలిండర్ ఏ విధంగా తీసుకోవాలనే దానికి సంబంధించి అనమాట.
నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మూడు సిలిండర్లను అయితే పూర్తి ఉచితంగా అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా అందించడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది మగవారి పేరు మీద కనెక్షన్లు ఉన్నాయండి. అంటే ఇంట్లో ఆడవారు లేకపోవడం వల్ల వారైతే మగవారి పేరు మీద కనెక్షన్లు అయితే తీసుకున్నారు. ఇంకొంతమంది ఏంటంటే వారి పేరు మీద కనెక్షన్, ఆడవారి పేరు మీద ఉన్న కనెక్షన్లు వాళ్ళు చనిపోవడం జరిగింది. అటువంటి వారికి ఇస్తారా ఎవరా అని కూడా జరిగింది, అడగడం జరిగింది అనమాట. ఎవరి పేరు మీద ఉన్నా కూడా, మగవారి పేరు మీద ఉన్నా కూడా ఈ యొక్క ఉచిత మూడు గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే తప్పకుండా అమలు చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి మగవారి పేరు మీద కనెక్షన్ ఉన్నా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా మీకు ఈ గ్యాస్ సిలిండర్ అనేది ఇస్తారు. ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో ఆడవారి పేరు మీద కనెక్షన్ ఉండి మీకు గనక ఆడవ ఎవరైనా చనిపోయి ఉంటే అటువంటి వారి పేరు మీద గ్యాస్ ఆఫీసులో అడిగి మీరు కనెక్షన్ అనేది మీ యొక్క పేరు మీదకైతే మార్చుకోండి. ఎందుకంటే ఈకేవైసీ తప్పనిసరి చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా. ఈకేవైసీ ఉంటేనే మనకు ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్లు వస్తాయి. కాబట్టి మీరు మీ పేరు మీదకి మార్చుకుని ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. అలాగే ఆధారు లింక్ అనేది కూడా చేసుకోండి మీ యొక్క గ్యాస్ కనెక్షన్కి. ఇక దీంతో పాటుగా మనకు ఒకరి పేరు మీద రెండు కనెక్షన్లు ఉంటే ఇస్తారా అని అడుగుతున్నారు. కొంతమంది ఏంటంటే స్టార్టింగ్లో దీపం పథకం కింద కొంతమంది తీసుకున్నారు, తర్వాత ప్రైవేట్గా మామూలు కనెక్షన్లు కూడా తీసుకోవడం జరిగింది. ఇక ఇటువంటి వారికి ఈ గ్యాస్ సిలిండర్ల పథకం వర్తిస్తుంది అనేసి అయితే చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇక తప్పకుండా రెండు కనెక్షన్లు కనుక ఉంటే మనకి ఈ పథకం అనేది వర్తించదండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ అని ప్రభుత్వం అయితే ఇప్పటికే ప్రకటించేసింది. ఒకే ఒకరి పేరు మీదే ఒకే ఇంట్లో రెండు కనెక్షన్లు ఉన్నా కూడా ఎవరండి, అంటే ఒకే రేషన్ కార్డులో ఇద్దరుండి ఆ ఇద్దరు పేర్ల మీద కనెక్షన్ ఉంటే వారికి ఎవరు ఆ పథకమే వర్తించదనమాట. కాబట్టి రేషన్ కార్డులో ఒకరే ఉండాలి, ఆ ఒకరి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటేనే మీకు ఈ యొక్క మూడు గ్యాస్ సిలిండర్లు అనేది ఉచితంగా అందించడం జరుగుతుంది. ఇది గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.